స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పన్నెండవ వారానికి సంబంధించిన అప్పుడే ముగిసిగానే ఇంకా అప్పుడే పదమూడు వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ మొదలైపోయింది కంటెస్టెంట్స్ల మధ్యన. అయితే ఈ వారంలో కూడా బిగ్ బాస్ ఓపెన్ నామినేషన్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఈ వారంలో పృథ్వీ వర్సెస్ గౌతమ్కి బిగ్ ఫైట్ అయితే జరుగుతూ వచ్చేసింది నామినేషన్ ప్రక్రియలో. నువ్వా నేనా అన్నట్లుగా అయితే ఒకరు ఒకరిని ఒకరు రెచ్చిపోయారు ఈ నామినేషన్లో. అయితే ఈ వారంలో ఎక్కువగా అయితే గౌతమ్ని టార్గెట్ చేయడం జరిగింది. ఎందుకంటే గౌతమ్ ఒకటే గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అంటూ అందరినీ తను ఇష్యూ తీసుకుని రావడంతో ఎక్కువగా అయితే తననే నామినేట్ చేసి తననే టార్గెట్ చేయడం జరిగింది హౌస్మేట్స్ అందరు కూడా. ఇంక గౌతమ్ వర్సెస్ హౌస్మేట్స్ అయిపోయింది నామినేషన్ ప్రక్రియలో. ఇంకా ఇక్కడ నిఖిల్ కూడా గౌతమ్ని నామినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే నువ్వు పీకలవు అనే పదం నాకు కూడా నచ్చలేదు అంటూ ఇక్కడ నిఖిల్ కూడా గౌతమ్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు ఈ నామినేషన్ ప్రక్రియలో. అలాగే రోహిణి కూడా విష్ణుప్రియ క్యారెక్టర్ కోసం మాట్లాడటంపై ఇంకా విష్ణుప్రియ కూడా ని కూడా రోహిణి అయితే ఇక్కడ విష్ణుప్రియని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే రోహిణి తప్పించి మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి రావడం అయితే జరిగింది బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే. మరి ఈ వారం ఎవరు బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వెళ్తారు అనేది మీరు చూడాల్సిందే. మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.